గాయత్రి అర్చక యాజ్ఞిక సేవా సంఘం అధ్యక్షులు వెన్నకూట శ్రీనివాసరావు సారి ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వారి కుంకుమ పూజలు వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేయించేసి ఉన్న అయ్యప్ప స్వామివారి సన్నిధిలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆదివారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి స్వామివారి సత్యనారాయణ స్వామి వారి వ్రతం నిర్వహించడం వస్తుందని సందర్భంగా ఆయన తెలిపారు అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అన్న ప్రసాద్ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు ఈ కార్యక్రమానికి తమ సహాయ అర్చకుల పర్యవేక్షణలో నిర్వహించామన్నారు పెద్ద తుపానుగా మారిపోయింది కోటి నమ్ముకున్నవాడు పొలాలను అరుస్తుండగా రాజుగారు దళాంగ నుంచి రాజుగారు రాణిగారు పిలిచి ఈ ఇది విడిచినిమిది వరహాలు అన్నాడండి అంటూ రాజుగారి భార్య ఎనిమిది వరహాలు ఇచ్చేసి ఉదయం ఇచ్చేసిందండి ఆ స్వామి బ్రాహ్మణుడింటికి వెళ్ళి ఒక బ్రాహ్మణ తమ మా వరకు ఆచరించాలని చెప్పి అయితే ఆయన కూడా భక్తి చిత్రంతో వచ్చి ఈ వర్తం చేశాడండి ఈ వర్తం చేసిన దగ్గర నుంచి దేహి ఎన్నవాళ్ళకి ఏదనకుండా దాంధ్రమ్మలు లోగభాగ్యాలు చిరుసొంపలతో ఉన్నాడు అండి రెండో సమాప్తం ఎవరు చేశారమ్మాడు దడు చేశాడు అలాగే రాజమామడుతున్న విష్ణుమూర్తిని స్వామి I హరి ఓం నా పేరు వెన్నకూట శ్రీనివాస శరం అండి మాది శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక ప్రవేద సేవా సంఘం అండి ఈ సంఘం తరఫున కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసం ప్రతిసారి రమాసత వర్తాలు చేస్తూ ఉంటామండి మా బ్రాహ్మణ సంఘం సభ్యులందరూ కలిసి తల కొద్దిగా చేస్తా ఉండే కార్యక్రమం అలాగే ఉభయ కూడా ఉంటారండి మా శాస గారు అందించి వాళ్ళందరూ బాగుండాలతో మనం ఉండాలని కోరుకుంటూ ఈ బ్రాహ్మణ కణాకాశాల వల్ల ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శత్రానసాకాశాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే సన్మంగళ సుగ్రో భవంతు లైక్ అండ్ ప్రెస్ న్యూ అప్డేట్స్